సుదీర్ఘకాల సాధనలో చిన్నమ్మ సుష్మా స్వరాజ్ పాత్ర మరవలేనిదని భారత సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఏసీఎస్ రాజు అన్నారు. మాజీ విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ వర్ధంతి సందర్భంగా నేడు జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఆమె స్మరించుకుంటూ ఆమెకు ఘన నివాళులు అర్పించిన భారత సురక్షా సమితి నాయకులు. ఈ సందర్భంగా ఏసీఎస్ రాజు మాట్లాడుతూ తెలంగాణ సుదీర్ఘకాల సాధనలో చిన్నమ్మ సుష్మా స్వరాజ్ పాత్ర మరవలేనిదని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల చిరకాల కోరిక అయిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర కల సాకారం కావడానికి ఆమె మూల కారణమని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి రాజకీయ లాభాపేక్ష లేకుండా దేశవ్యాప్తంగా పార్లమెంటు సాక్షిగా తెలంగాణ గొంతుక వినిపించిన ధీర వనిత సుష్మా స్వరాజ్ని కొనియాడారు. పార్లమెంటు సాక్షిగా తెలంగాణ యువకులు బలిదానం కావద్దని, తెలంగాణ సాధ్యం అవుతుందని భరోసా నింపిన గొప్ప నాయకురాలు సుష్మా స్వరాజ్ అని చెప్పారు. ఈనాటి కార్యక్రమంలో చిట్ల గంగాధర్, జిల్లా కార్యదర్శి సింగం గంగాధర్, జిల్లా ఉపాధ్యక్షులు వేముల పోచమల్లు, దొనకంటి రాజేశ్వరరావు, బాసటి ప్రభాకర్, వేముల దేవరాజం, ఎడమల వెంకటరెడ్డి, నరేంద్ర శ్రీనివాస్, మామిడాల రాములు, వీరన్న, విఠల్, కొత్తకొండ బాలన్న, కట్ట విజయ్, రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
अमर है, अमर है, अमर है, अमर है। भारत माता की जय। अमर है, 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 अमर है।
స్థానిక కాశీ చౌరస్తా లోపల భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యం లోపల రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజు గారి నాయకత్వం లోపల తెలంగాణ చిన్నమ్మగా పేరు పొందినటువంటి సుష్మా స్వరాజ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సుష్మా స్వరాజ్ రాజకీయంగా అనేక ఉన్నతమైనటువంటి పదవుల్ని అవలంబించడం అనేది జరిగింది. ఆమె శాసనసభ అనేక రకాలైన శాసనసభకు, రాజ్యసభకు, లోక్సభకు అనేక రాజకీయ ఉన్నత పదవులు అధిరోహించడమే కాకుండా కేంద్ర మంత్రివర్గం లోపల కూడా వాజ్పేయి గారి కేంద్ర ప్రభుత్వంలోను మరియు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలోనూ రెండుసార్లు కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినటువంటి ఒక గొప్ప మహిళా నాయకురాలు. వర్తమాన భారతదేశంలో ఉన్నటువంటి మహిళా నాయకురాల్లో కొన్ని ఒక ప్రముఖమైనటువంటి మహిళా నాయకురాలు సుష్మా స్వరాజ్. అంతేకాకుండా ఆమె ఢిల్లీకి కూడా మొదటి మహిళా ముఖ్యమంత్రిగా రికార్డు ఉన్నటువంటి ఒక పాలక మహిళ. ఇవన్నీ కూడా రాజకీయంగా ఒకెత్తైతే మనకు తెలంగాణ ప్రజల పోరాటం ఏదైతే ఉందో, ఔరేక్ దక్కా తెలంగాణ పక్కా అనేటువంటి ఈ నినాదం ఏదైతే ఉందో, కోట్లాది తెలంగాణ ప్రజల యొక్క ఇది గొంతులో నినదించినటువంటి నినాదము. దీనికి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఆ తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది పక్కా అనేటువంటి ఒక భరోసానిచ్చినటువంటి మహిళ సుష్మా స్వరాజ్. ఏళ్ల తరబడి జరుగుతున్నటువంటి తెలంగాణ పోరాటాన్ని గుర్తించి దానికి మద్దతునిచ్చినటువంటి మహిళ. తెలంగాణ పార్లమెంట్ లోపల ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర తెలంగాణ బిల్లు ఏదైతే ఉందో ఆ తెలంగాణ రాష్ట్ర బిల్లుకు మద్దతునిచ్చి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క కలను సాకారం చేసినటువంటి ఒక గొప్ప మహిళ సుష్మా స్వరాజ్. ఈమె మద్దతునిచ్చి తెలంగాణ కలను నెరవేర్చి ఒక వందలాది తల్లుల యొక్క, తెలంగాణ తల్లుల యొక్క గర్భశోకాన్ని నివారించినటువంటి మహిళ. ఆమెకు మేము తెలంగాణ ప్రజానీకం ఏదైతే ఉందో ఆమె చేసినటువంటి ఆ ఉపకారాన్ని తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. ఆమె చేసినటువంటి ఆ కృషి వల్లనే ఆమె మనకు తెలంగాణ ప్రజలకు ఒక ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది ఏర్పడింది. ఆమె చూసినట్లయితే ఆమె కట్టు బొట్టు వేషధారణ, ఆమె బోనాన్ని ఎత్తుకునేటువంటి విధానం చూసినట్లయితే ఆమె లోపలనే మనకు ఒక తెలంగాణ తల్లి అనేటువంటిది కనబడుతుంది. సో ఈ పరిస్థితి కనబడుతుంది. సో అందుకే ఆమె నివాళిని, ఆమె యొక్క వర్ధంతిని కార్యక్రమాన్ని ఘనంగా కన్నీటి హృదయాలతోటి నివాళులు అర్పిస్తూ, మరొకసారి ఆమెకు నివాళులు అర్పిస్తూ, భారత సమితి నివాళులు అర్పిస్తూ.